అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వంశీ గారు రచించినటువంటి కారైకుడి నాగరాజన్, మరి కథలోకి వెళ్దామా? దేన్నైతే మర్చిపోయి బతకాలనుకుంటున్నాడో అదే తన చుట్టూ అల్లుకుని క్షణక్షణం తనని బలంగా కౌగిలించుకుని తడి పెదవులతో ముద్దాడుతూ మరీ తనకు జీతం జీవితం ఇవ్వటం జరుగుతోంది. చివరికి తన స్థితి ఎలా వచ్చిందంటే, దేన్నైతే మర్చిపోయి బతకాలనుకుంటున్నాడో అదే తన చుట్టూ అల్లుకుని క్షణక్షణం తనని బలంగా కౌగిలించుకుని తడి పెదవులతో ముద్దాడుతూ మరీ తనకు జీవితం ఇవ్వటం జరుగుతుంది. చివరికి తన స్థితి ఎలా వచ్చిందంటే దాని జ్ఞాపకంలో క్షణం కూడా బతకలేడు. కానీ అది తనతో లేకపోతే అసలు బతుకే లేదు. మూడు దశాబ్దాల క్రితం గొప్ప నాగస్వర విద్వాంసుడుగా పేరు గడించి చచ్చిపోయాడు కారైకుడి వైద్య విద్వాన్. బతకలేక చావలేక ప్రతిదినం చచ్చి బతుకుతున్న నాగరాజన్ అతని కొడుకు. నాగరాజన్ వాళ్ళ నాన్న కంటే గొప్ప విద్వాంసుడు అంటారు. అయితే అతను వాళ్ళ నాన్నలాగా కచేరీలకి, త్యాగరాజ ఆరాధనోత్సవాలకి వెళ్లకుండా భార్య సలహా మీద సినిమా ఆర్కెస్ట్రాలో వాయిస్తూ సంపాదిస్తున్నాడు. ఏ పాటకు నాగస్వరం అవసరమైనా నాగరాజన్నే పిలుస్తారు మ్యూజిక్ డైరెక్టర్లు. మద్రాసులో తమిళం, తెలుగు, కన్నడం, మలయాళ భాషల పాటల రికార్డింగ్లు, రీ రికార్డింగ్లు నిత్యం జరుగుతూనే ఉంటాయి. చాలా ఇన్స్ట్రుమెంట్స్ తాలూకా టోన్స్ కీబోర్డ్లో వచ్చేస్తున్నాయి. నాగస్వరం కూడా కీబోర్డ్లో వచ్చినా లైవ్లో ఉన్న ఫీలింగ్ సింథటిక్ టోన్లో రాదని నమ్మే మ్యూజిక్ కంపోజర్లు సితార్ కావాలంటే డేవిడ్ని, వీణ కావాలంటే పార్థసారథిని, ఓబో కావాలంటే జార్జిని, నాగస్వరం కావాలంటే నాగరాజన్ని పిలుస్తారు. పైగా ఈ నాగస్వరం వాయించే మనిషి ఫీల్డ్ మొత్తం మీద నాగరాజన్ ఒక్కడే. ఆ కారణంగా చాలా బిజీగా ఉంటాడు నాగరాజన్. ముప్పై ఐదేళ్లుంటాయి. సన్నగా పొడుగ్గా ఉంటాడు. అలవాటైన గోల్డ్ ఫ్లాక్ ప్లెయిన్ సిగరెట్ని ఆర్టిస్టిక్గా కాలుస్తాడు. భార్యా పిల్లలతో సైతం ఎక్కువగా మాట్లాడ్డు. తను పుట్టిన కొన్నాళ్లకి నాగగండం ఉందని తేలిందట. అది విని వాళ్ళమ్మ శోకాలు తీస్తూ తండ్రిని శాపనార్థాలు పెట్టింది. మీరు వాయించే నాగస్వరంలో అపశృతులు ఉండటం వల్లే చంటి బిడ్డకు ఈ సర్పగండం ఏర్పడింది అని. కొన్నాళ్ళు గడిచాక ఆమె కలలో నాగుపాము కనిపించడంతో ఆకుల అల్లాడిపోయి దేవుడికి మొక్కుకుంది. తిరువత్తియార్ నాగేంద్ర స్వామి గుడికెళ్ళి, నా భర్త తప్పిదానికి నా బిడ్డను క్షమించు స్వామి, నా పిల్లాడికి నీ పేరే పెట్టుకుంటాను అని చంటి కుర్రాడికి నాగరాజన్ అని నామకరణం చేశారు. చాలా కాలం తర్వాత పుట్టాడని మురిపెంగా పెంచడంతో పాటు చాలా అల్లరి చేసేవాడు నాగరాజన్. అతని గోలకు రోజులో నాలుగు సార్లు విసిగిపోయేది తల్లి. అన్నం తిననని గొడవ చేసేవాడు. తినకపోతే పాము వస్తుందని, అల్లరి చేసావంటే నాగరాజు వచ్చి తీసుకుపోతాడని భయపెట్టి అన్నం తినిపించేది.
ఏడ్చావంటే పిల్లొస్తుందని బూచాడొస్తున్నాడని భయపెట్టి ఊరుకోబెడతారు చిన్నప్పుడు. కానీ పెద్ద అయినా సరే చిన్నప్పుడు నాటుకుపోయిన ఆ భయాలు వాళ్ళ నుంచి దూరం కావు. అసలు భయం అంటే ఏమిటో వాళ్ళకి అలాగే తెలుస్తుందేమో. కొందరి విషయంలో అలాగే జరగకపోవచ్చు. నాగరాజన్ విషయంలో మాత్రం జరిగింది. పెద్దవుతున్నా తన నుంచి భయం దూరం కాలేదు సరిగదా, దానికి తోడు తనకి నాగగండం ఉందని తెలిసే నాటికి తన భయం రెట్టింపై తనలో పూర్తిగా తిష్ట వేసుకుని కూర్చుంది. పాము పేరెత్తితే చాలు గడగడ వణికిపోయేవాడు. తెల్లారితే తనకు ఎదురైన ప్రతి వాడు తనకు పాము పేరు చెప్పి మరీ పలకరించేవారు. అందుకు కారణం తన పేరు నాగరాజన్ కాబట్టి. ఈ పాము భయం నుంచి దూరంగా పారిపోదామంటే వీలు కాని భార్య బంధం. పోనీ చేసే పనిలో పూర్తిగా లీనమైపోయి మర్చిపోదామని ప్రయత్నిస్తే తను వాయించేది నాగస్వరం. ఇక మ్యాండ్లిన్, వీణ, సితార్ లాంటి ఇన్స్ట్రుమెంట్స్ని మెయిన్గా ఉంచి ఆడియో క్యాసెట్లు, కాంపాక్ట్ డిస్క్లు చాలా విడుదల చేస్తున్నారు తప్ప నాగస్వరం మీద ఈ మధ్యకాలంలో చేయలేదని త్వరలో ఓ క్యాసెట్, డిస్కు విడుదల చేయాలని నిర్ణయించారు హెచ్ఎంవి గ్రామ్ఫోన్ కంపెనీ వాళ్ళు. నాగరాజన్కి పిలుపొచ్చింది. సంగతంతా చెప్పి క్యాసెట్ సేల్స్ మీద రాయల్టీ పర్సంటేజ్ చెప్పారు వాళ్ళు. క్యాసెట్ ఐసీ కవర్ మీద మీ మల్టీ కలర్ ఫోటో వేస్తామని కూడా చెప్పారు. రికార్డింగ్ డేట్స్ ఫిక్స్ చేశారు. అంతా విని ఆనందపడ్డాడు నాగరాజన్. గొప్పవాళ్లదే తప్ప మామూలు వాళ్ళ సంగీతం క్యాసెట్లు, డిస్కుల రూపంలో రాదు మరి. ఇరవై ఆరో తేదీ పౌర్ణమి, లక్ష్మీవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు నాగరాజన్లోని సంగీత సరస్వతి నాగావళి ఏరులాగా నురగలు కక్కి సుడులు తిరిగి ప్రవహించింది. మౌంట్ రోడ్లో ఉన్న హెచ్ఎంవి గ్రామ్ఫోన్ కంపెనీ వాళ్ళు సొంత థియేటర్లో రికార్డు పూర్తయింది. జన్మలో ఎప్పుడూ అనుభవించని వింత ఆనందంతో ఆటోలో ఇంటికి బయలుదేరాడు. నగరంలో వెన్నెల చాలా హాయిగా ఉంది. ఆటో ఫ్లైఓవర్ దాటుతుంటే పార్సన్ కాంప్లెక్స్ వెనక స్పష్టంగా కనిపించిన చంద్రుడు అందంగా కనిపిస్తున్నాడు. చందనం రాసుకున్నట్టుగా పరిమళిస్తున్నాడు. ఆనందం ఎక్కువైన అతని గుండె అభి గుహలో హంసధ్వని రాగం మంద్రంగా మూలిగింది. ఆటో వాళ్ళింటి ముందు ఆగింది. పాతకాలం డాబా ఇల్లది. పాత చెక్క గేటు దాటి ఒక పద్ధతిలో లేకుండా పెరిగిన పచ్చగడ్డిని ఇరవై అడుగుల దూరం తొక్కుకుంటూ వీధి గుమ్మంలోకి అడుగు పెట్టాలి. గేటు తెరిచి హుషారుగా పెరిగిన లాన్ మీద బలవంతంగా అడుగులేస్తూ మూసి ఉన్న ఇంటి తలుపుల వైపు వెళ్తుంటే కాలి కింద ఏదో మెత్తగా నలిగినట్టు అనిపించి వెనక్కి వేశాడు అడుగు. నల్లగా పొడుగ్గా ఉన్న పెద్ద పాము వెన్నెల్లో మెరుస్తూ చెరచెరా పాక్కుంటూ పగిలిన పూల తొట్టె వెనక వెళ్ళి దూరిపోయింది. అంతే, తలుపు తెరిచి నా భార్య నాగరాజుని చూసింది. చెమటతో ఒళ్ళంతా పొంగడంతో లాల్చి తడిసిపోయింది. శరీరం వణుకుతోంది.
చిన్న కనుగుడ్లు పెద్దవిగా మారి ఎక్కడికో దూర తీరాలకు చూస్తున్నాయి. అతని వాలకం చూసిన ఆమె క్షణం జడిసినా క్షణాల్లో సెటిల్ అయి తీసుకెళ్లి గదిలో మంచం మీద పడుకోబెట్టింది. ఇక గండం దగ్గర పడింది. తన జీవిత కాలంలో పాము రావాల్సిన సమయం దగ్గర పడింది. నిన్ననే కుబుసం విడిచిన ఆరడుగుల పాము పడగ విప్పితే రెండు కృష్ణ పాదాలతో మెరుస్తూ సరాసరి తన వైపే వచ్చే వేళయింది. ఇక వచ్చేస్తోంది, జరజర పాకుతూ వచ్చేస్తోంది. బుస్సుమని ఊపిరి విడుస్తూ జరజరా శబ్దం. కళ్ళు విప్పాడు. పాము రాలేదు. పాదాలు దిగే వరకు భార్య కట్టిన కొత్త లంగా నడిచేటప్పుడు నేల రాసుకుంటే వినిపించిన శబ్దం అది. జాకెట్టు లంగా మట్టుకే కట్టుకుని ఏ రంగు చీర బాగుంటుందా అని బీరువాలో చీరల దొంతర్ని తిరగేస్తున్న భార్య అతన్ని చూసి కాఫీ తేనా అంది. వద్దని తల ఊపాడు. మ్యాచింగ్ చీర తీసుకుని వెళ్ళిపోతోంది భార్య. అతను ఆమె పాదాలకేసి చూశాడు. పడగ విప్పిన పాము తలలు నేల మేంచి వెళ్తున్నట్టున్నాయి అవి. డాక్టర్ వచ్చి వెళుతున్నాడు. నాగరాజంలో మార్పు లేదు. సన్నగా ఉండే తను ఇంకా సన్నగా అయిపోతున్నాడు. చిక్కిన బల్లిలా తయారవుతున్నాడు. డాక్టర్ వచ్చి వెళుతూ అడిగాడు, కండిషన్ బాగానే ఉంది, మరి మనిషి ఎందుకు ఇలా అయిపోతున్నాడో? నన్ను అడుగుతారు ఏమిటండి, డాక్టర్ మీరు కదా తిరిగి అడిగింది ఆమె. బుర్ర పట్టుకుని వెళ్ళిపోయాడు డాక్టర్. ఆమె ఊపిరిని భా భారంగా వదిలి ఏవిఎం రాజేశ్వరిలో రిలీజ్ అయిన రజనీకాంత్ సినిమాకి వెళ్ళిపోయింది. తను తన ఆనందమే తప్ప ఇంకెవరినీ పట్టించుకోని తత్వం ఆమెది. పిల్లలు కూడా అంతే, ఆమె లాంటి వాళ్లే. నెల రోజులు దాటాయి. నాగరాజన్ అసలు మంచం దిగలేదు. ఇక బతుకుతాను అనే ఆశ పూర్తిగా పోయింది అతనికి. ఎవరికైనా చెబుదామంటే వినేవాళ్లే లేరు, అసలు తనను పట్టించుకునేవాళ్లే లేరు. ఇక జన్మలో ఎప్పుడూ అంత భయానకమైన రోజును తను చూడలేదు. మంచం మీద పడుకునున్నాడు. వందలాది పాములు తన శిరస్సు నుంచి శ్రీపాదం వరకు చుట్టేసుకుని ఒకదాన్నొకటి అల్లుకుని పెనవేసుకుపోయి మాగన్నుగా నిద్రపోతున్నాయి. మధ్య మధ్య బుసలు కొడుతున్నాయి. కదిలితే కసుక్కున కాటేస్తాయి. అరుస్తూ తెరిచాడు కళ్ళు. పాములు లేవు. తన ఒంటి నిండా దుప్పటి, తెల్లటి పొరలాంటి దుప్పటి కప్పబడింది. భయంతో విడుస్తున్నాడు ఊపిరి. ఇక నిద్ర రాలేదు. నిశ్శబ్దంగా ఉన్న గదిలోకి తన ఇద్దరు పిల్లలు వస్తున్న అరుపులు వినిపించాయి. వాళ్ళు మిద్దె మీదున్న పాతకాలపు మృదంగాన్ని కిందకు దించి వంతుల వారీగా తన్నుకుంటూ గదిలోకి వచ్చారు. పెద్ద పిల్లాడు మృదంగాన్ని ఒక్క తాపు తన్నేసరికి అది గోడ గుద్దుకుంది. దాంట్లోంచి నిజంగానే చిన్న పాము పిల్ల బయటకొచ్చి జరజరా పాక్కుంటూ వెళ్ళిపోయింది. కెవ్వును అరుస్తూ పారిపోయారు పిల్లలు. అది చూసి నాగరాజన్కి స్పృహ తప్పింది. ఎక్కడో సుదూరంగా నాగస్వరం వినిపిస్తోంది. తనకు తెలుసు అది తను వాయించిందే, కానీ ఎక్కడ ఎప్పుడు వాయించాడో గుర్తుకు రావటం లేదు. పోను పోను ముమ్మరంగా వినిపించేసరికి కళ్ళు తెరిచాడు నెమ్మదిగా.
మంచానికి దూరంగా టేప్ రికార్డర్లో కొత్త క్యాసెట్ తిరుగుతోంది. పక్కనే తన రంగుల ఫోటో ఉన్న హెచ్ఎంవి క్యాసెట్ ఐసీ కవర్ పడింది. దృష్టి కిటికీ మీదకి మళ్ళింది. పాము. ఆ వెన్నెల రాత్రి తను తొక్కిన పాము నెమ్మదిగా టేప్ రికార్డర్ వైపు పాకుతూ వచ్చి వినిపించే నాగస్వరానికి ఆనందంతో పడగ విప్పి తన్మయత్వం చెందుతూ లయగా తలాడిస్తోంది. పాముని తిరుగుతున్న క్యాసెట్ని మార్చి మార్చి చూస్తున్నాడు తను. క్యాసెట్ అయిపోయింది, నాగస్వరం ఆగిపోయింది. తన్మయత్వంతో ఆడిన పాము అక్కడ నిశ్శబ్దం ఏర్పడేసరికి బుస్మని టేప్ రికార్డర్ మీద మూడు కాట్లు వేసింది. అప్పటికీ నాగస్వరం వినిపించకపోవటంతో దగ్గరలో ఉన్న నాగరాజన్ని ఏం చేయకుండా తన దారిని తాను శరవేగంతో వెళ్ళిపోతూ ఉంటే మిడిగుట్లతో ఆ పాముని చూస్తూ ఉండిపోయిన అతడు ఇక జన్మలో పామంటే భయపడలేదు. అలా ఆ నాగుపాము తన శరీరం మీద కాకుండా తన భయం మీద కాటు వేయటంతో ఈ జన్మకు పాము అంటే భయం పోయింది కారైకూడి నాగరాజన్కి. మరి అదండి కథ. ఈ కథ కృష్ణా పత్రిక పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ప్రచురితమైంది. అంటే ఈ కథలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, పాములు ఆడిస్తూ ఉండే వాళ్ళ కుటుంబాలు ఏ రకంగా దాన్ని ఏమంటారు ప్రమాదకరంగా ఉంటాయి, వాటిని మచ్చిక చేసుకోవటానికి వాళ్ళు చేసేటటువంటి పనులు, ఇవన్నిటి గురించి కూడా చర్చించడం జరిగింది ఈ కథలో. వాళ్ళ జీవితాలను కొద్దిగా మనకి చూపించగలిగారు. Thank you.